కొన్ని సబ్జెక్ట్స్ చెప్పి ఇంకో టీచర్ ఇంకో సబ్జెక్ట్స్ చెప్తే మాకు అర్థం కాదు. మాకు అర్థం కాని వల్ల మేము ఫెయిల్ అవ్వచ్చు. ఫెయిల్ అయితే ఇంట్లో వాళ్ళు బాధపడతారు, భవిష్యత్తు పాడైపోయింది. మళ్ళీ సప్లీలు రాస్తే అది అంటే అందరూ ఏదోలా చూస్తారు. ఇప్పుడు ఫ్యామిలీ ఫ్యామిలీ చాలా బాధపడింది. ఆ టీచర్ రాకుండా ఇంకో టీచర్ వస్తే ఆమె చెప్పేవి మాకు అర్థం కావు. లోపలికి వెళ్ళిన తర్వాత ఏదైనా చేస్తే కొడితే మమ్మల్ని.
Tadepalli పట్టణ పరిధిలోని జెడ్పీ హైస్కూల్లో పదో తరగతి విద్యార్థులు ఆందోళన బాట పట్టారు. తమకు సోషల్ సబ్జెక్టు బోధిస్తున్న టీచర్ ధూళిపాల పద్మజ వేరే స్కూల్కు బదిలీ కావడంతో విద్యార్థులు రోడ్డెక్కారు. తమకు పద్మజ టీచర్ మాత్రమే సోషల్ చెప్పాలని డిమాండ్ చేస్తూ ప్లకార్డులు పట్టుకొని నిరసన తెలిపారు. పద్మజ టీచర్ లేకపోతే తమ భవిష్యత్తుకు గ్యారంటీ ఎవరు అని ప్రశ్నించారు. పద్మజ టీచర్ బదిలీ ఆపే వరకు తాము స్కూల్కి వచ్చేది లేదంటూ వారు చెప్తున్నారు. దీనిపై ఉన్నతాధికారులతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని స్కూల్ హెడ్ మాస్టర్ మాట ఇవ్వడంతో విద్యార్థులు ఆందోళన విరమించారు.
ఇప్పుడు మా పోరాటం ఏంటి అంటే మా మా సోషల్ టీచర్ని ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. మా సోషల్ టీచర్ని ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ట్రాన్స్ఫర్ ఎందుకు చేస్తున్నారు? మామూలుగా అయితే టీచర్ ఉండేది ఎయిట్ ఇయర్స్, ఆమెని ఫైవ్ ఇయర్స్కే ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. మేము పార్టీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అడిగితే మూడు సంవత్సరాలు అంటున్నారు. మూడు సంవత్సరాల్లో అయితే మూడు సంవత్సరాల్లో పంపించేయాల్సింది ఐదు సంవత్సరాలు ఉంచారు. ఇప్పుడు ఆరో సంవత్సరం కూడా ఉంచాలి. ఎందుకంటే మేము టెన్త్ క్లాస్ మధ్యలో ఉన్నాం, మాకు న్యాయం జరగదు. ఎందుకంటే మేము తర్వాత ఒక టీచర్ ఒక కొన్ని సబ్జెక్ట్స్ చెప్పి ఇంకో టీచర్ ఇంకో సబ్జెక్ట్స్ చెప్తే మాకు అర్థం కాదు. మాకు అర్థం కాని వల్ల మేము ఫెయిల్ అవ్వచ్చు. ఫెయిల్ అయితే ఇంట్లో వాళ్ళు బాధపడతారు, భవిష్యత్తు పాడైపోయింది. మళ్ళీ సప్లీలు రాస్తే అది అంటే అందరూ ఏదోలా చూస్తారు. ఇప్పుడు ఫ్యామిలీ ఫ్యామిలీ చాలా బాధపడింది. దానివల్ల మేము ఏంటి అంటే ఇప్పుడు మా టీ మా టీచర్ మాకు కావాలి. ఆమె మాకు మమ్మల్ని పబ్లిక్ ఎగ్జామ్స్కి తయారు చేయాలి. సోషల్ అనేది ఆ టీచరే చెప్పాలి. ఇప్పుడు ఆమెను ట్రాన్స్ఫర్ చేయొద్దు. చేస్తే మేము మధ్యలో ఆగిపోతాం. ఇప్పుడు మధ్యలో ఆగిపోతే ఆ టీచర్ రాకుండా ఇంకో టీచర్ వస్తే ఆమె చెప్పేవి మాకు అర్థం కావు. ఈ టీచర్ మాకు సిక్స్త్ క్లాస్ నుంచి సిక్స్త్ క్లాస్ నుంచి పద్మజ టీచరే, దులిపల్ల పద్మజ టీచర్ గారు ఎంఆర్ఓ గారితో మాట్లాడారు అన్నారు. మాకు ఇప్పుడు అలా మాట్లాడినట్టు నమ్మకం లేదు. మాకు ఇప్పుడు ఇప్పటికిప్పుడు మాకు రుజువులు కావాలి మాట్లాడినట్టు. స్కూల్లోకి అయితే రాము, బయటే ఉండి పోరాటం చేస్తాం. మాట్లాడినట్టు ప్రూఫ్ ఏంటి? మాకు ప్రూఫ్ చూపియండి. లోపలికి వెళ్ళిన తర్వాత ఏదైనా చేస్తే కొడితే మమ్మల్ని, మాకు ఆ టీచరే కావాలి టెన్త్ క్లాస్ అయ్యేదాకా. ఫస్ట్ మాకు ఆన్సర్ చెప్పాలి.
మా పోరాటం ఏంటంటే ధూళిపాళ్ల పద్మజ టీచర్ గారు, సోషల్ టీచర్ గారు వారిని ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ఎయిట్ ఇయర్స్కి ట్రాన్స్ఫర్ చేసి ఒక ఎవ్రీ టీచర్ని కానీ ఒక స్కూల్కి ఎయిట్ ఇయర్స్ ఛార్జ్లో ఉండాలి. టీచర్ని త్రీ ఇయర్స్కి transfer three eight five ఇయర్స్కి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. మేము మూడు రోజుల నుంచి పార్టీ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాం. సార్ మరి ఇలా అంటున్నారు ఏంటి సార్ ఏంటి సార్ అని అడిగితే మేము మాట్లాడతాంలే అమ్మ మీరు వెళ్ళండి, మేము మాట్లాడతాంలే అమ్మ మీరు వెళ్ళండి అని నువ్వుగా ఈజీగా తీసుకుంటున్నారు. పిల్లలమని ఈజీగా తీసుకుంటున్నారేమో సార్.
అది మాత్రం తెలీదు. మరి మేము ఎన్నిసార్లు వెళ్ళి అడిగినా టీచర్ అని ఒక టీచర్ అనేది మూడు సంవత్సరాలే ఉండాలి ఒక స్కూల్లో అన్నారు. మరి మూడు సంవత్సరాలు ఉండాలి అన్నప్పుడు ఐదేళ్ళు ఎందుకున్నారు? ఒకవేళ ఎక్స్ట్రా మూడేళ్ళు ఉంచమన్నప్పుడు ఆరేళ్ళు ఉండాలంటే ఈ సంవత్సరం కూడా టీచర్ మాకు ఉండాలి. ఇప్పుడు మేమందరం పదో క్లాస్ విద్యార్థులు చదువుతున్నాం, మాకు టీచర్ కావాలి. మాకు టీచర్ ఎంత ఎంత ఇంపార్టెంట్ అంటే ఇప్పటికే మాకు స్టాఫ్ చాలా అంటే చాలా తక్కువ ఉంది. వెయ్యి మంది పిల్లలకి ముప్పై ఆరు మంది టీచర్లు ఉన్నారు. అందులో కూడా
వంద మంది వంద మంది పిల్లలు ఉన్నప్పుడు
వంద మంది పిల్లలకేమో పది మంది పదిహేను మంది టీచర్లు ఉన్నప్పుడు వెయ్యి మంది ఉన్న వాళ్ళకి ఎంతమంది ఉండాలి సార్? మాలో కనీసం యాభై మంది అన్నా ఉండాలి టీచర్స్. సోషల్కి తక్కువ ఉన్నారు. ఇప్పుడు టీచర్ కనుక వెళ్ళిపోతే ముగ్గురు టీచర్సే ఉంటారు సోషల్కి. మొత్తం ఇరవై సెక్షన్లు ఉన్నాయి. ఇరవై సెక్షన్లకి ముగ్గురు ఎలా చెప్తారు? ఒక సెక్షన్ చెప్పి ఇంకో సెక్షన్కి వెళ్ళేసరికి వాళ్ళకి అలసట వచ్చేసి ఇంట్రెస్ట్ చూపించలేరు, వాళ్ళు సరిగ్గా చెప్పలేరు. మేము దాన్ని సరి మేము సరిగ్గా విన్నాము, మామూలుగానే అట్లా అట్లా విన్నాం. మాకే వాళ్ళు చెప్పేది కూడా అలా అలా చెప్తే మేము ఎలా వింటాం? రేపు టెన్త్ అయినాక ప్రతి విద్యార్థి ప్రతి ఒక్కరు ఇప్పుడు సిక్స్త్ నుంచి సెవెంత్, సెవెంత్ నుంచి ఎయిత్ అలా వెళ్ళిన వాళ్ళందరూ అక్కడ టెన్త్కి వచ్చేసరికి ఎలా చదువుతారు? పబ్లిక్ ఎగ్జామ్స్ ఉంటాయి మాకు ఈ సంవత్సరం, వచ్చే సంవత్సరం మార్చ్లో పబ్లిక్ ఎగ్జామ్స్ ఉంటే అక్కడ మేమేం రాయాలి? సప్లీలు పెడితే నెక్స్ట్ మేము జాబ్ జాబ్కి వెళ్ళి ఇచ్చినప్పుడు ఇంటర్వ్యూలో సప్లీలు ఉన్నాయి కాబట్టి కొంచెం లైట్గా తీసుకుంటారు, జాబ్ కూడా అంతగా తీసుకుని మా క్యారెక్టర్ పోయిద్ది. అక్కడ సప్లీలు తీసారు అంటే వీళ్ళు వేస్ట్ స్టూడెంట్స్. రెండోసారి రాశారంటే వీళ్ళకి మొదటిసారి సరిగ్గా వచ్చి ఉండదు, మొదటిసారి సరిగ్గా చెప్పండి. అక్కడ అక్కడ మా తప్పు ఉండొచ్చు, బట్ టీచర్స్ తప్పు ఉండొచ్చు. టీచర్స్ మాకు మాకు టీచర్ ఆ టీచర్ కనుక ఉంటే మాకు సోషల్లో మార్క్స్ వస్తే రేపు మాకు ఉపయోగపడుద్ది జాబ్కి అనేది మాది. మేము మాత్రం ఈ పోరాటం ఆపం. స్కూల్లోకి అడుగు పెట్టం. పొద్దు నుంచి ఎవరు ఏమి తినకుండా కూడా వచ్చారు. ఎనిమిదిన్నర కల్లా వచ్చేసాం అందరం, ఇక్కడికి ఎనిమిదింటికే వచ్చేసాం. మేము ఖచ్చితంగా చేసేది చేసేది ఆపేదే లేదు. మేమందరం ఖచ్చితంగా మాకు
సార్ ఇక్కడ వెయ్యి మంది స్టూడెంట్స్ ఉన్నారు, అక్కడేమో వంద మంది స్టూడెంట్స్, ఇక్కడ టీచర్లు ఏమో తక్కువ ఉన్నారు. ఇక్కడ తీసుకెళ్ళి అక్కడ వేస్తే మేము ఎలా చదువుకోవాలి? అసలు ముఖ్యమైనది సోషల్ సబ్జెక్ట్, ఆమె తీసుకెళ్ళి అక్కడ వేసారు, మేము ఎలా చదువుకోవాలి?
అక్కడే
టెన్త్ పాస్ అవ్వాలా లేదా?
మధ్యలో వెళ్ళిపోతే ఎలాగా?
మధ్యలో వెళ్ళిపోతే ఎలాగా? ఇప్పుడు మళ్ళీ వచ్చే మళ్ళీ వచ్చే వాళ్ళు చెప్ సరిగ్గా చెప్తారని గ్యారంటీ ఏంటి? ఇప్పుడు వాళ్ళు వచ్చారు, మేము మాట్లాడాం, వాళ్ళతో మాట్లాడాం, వీళ్ళతో మాట్లాడాం, మీరు స్కూల్లో రండి అంటున్నారు. మాకు వాళ్ళు వాళ్ళకి అక్కడికి వెళ్ళిన తర్వాత మమ్మల్ని కొట్టడానికి గ్యారంటీ ఏంటి?
అక్కడికి వెళ్ళినా కొడతారు. అక్కడేమో వెయ్యి మంది టీచర్లకి ముప్పై మంది టీచర్లు ఏంటి, ఇక్కడ ఉన్న వంద మంది టీచర్లకి పది మంది టీచర్లు ఏంటి అనేది మా క్వశ్చన్.
ఇక్కడేమో మేము పార్టీ ఆఫీస్ కాడికి వెళ్ళాం, అక్కడేమో న్యాయం జరగలే. ఇక్కడికి వచ్చాము, వీళ్ళు వచ్చి బెదిరించేస్తున్నారు మమ్మల్ని. ఇప్పుడు స్కూల్లోకి వెళ్ళాలంటే స్కూల్లోకి వెళ్తే చెప్తారంట, రేపు పేరెంట్స్ మీటింగ్ కూడా కావాలంట వాళ్ళకి. హెచ్ఎం సార్ అయితే భయప.
పేరెంట్స్ మేమైతే సార్ మేమైతే దేనికి భయపడం.